కుత్బుల్లాపూర్లో మన గతంలో మన KM పాండు గారి జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఆయన కుత్బుల్లాపూర్కు మున్సిపాలిటీగా ఉన్నప్పుడు, సమితి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మరి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఆయన కుత్బుల్లాపూర్ మేము ఒక జాతి పితగా మేము భావిస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడున్నటువంటి మా ఎమ్మెల్యే, మా బాస్ అయినటువంటి మా తండ్రి గారు ఇక్కడ ఎక్కడెక్కడైతే కుత్బుల్లాపూర్లో విగ్రహాలు ఉన్నాయో అక్కడ అన్ని విగ్రహాలకు కూడా నివాళులు అర్పించి మరి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు అందరికి కూడా ఆయన ఆశీర్వాదం ఉండి మంచి జరగాలని చెప్పేసి తెలియజేస్తూ, కుత్బుల్లాపూర్లో కూడా అందరూ మనసు దోచుకున్నటువంటి మన KM పాండు గారు ప్రజల్లో ఉన్నట్టుగానే ఉంది, కానీ లేని లోటు కనబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఆయన యొక్క జయంతి వేడుకల్లో పాల్గొనాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు.
KM పాండు గారు జయంతి సందర్భంగా ఫిషరీస్ కమిటీ చైర్మన్ మన్నే రాజు గారితో కలిసి, అలాగే వెంకటస్వామి గారు, యాదవ్ గారు, వీరందరితో కలిసి, PSC director గారు, వారందరితో కలిసి ఈ యొక్క KM పాండు గారి జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
PSC director.
వారికి మా చైర్మన్ గారు, మేము అంతా కూడా దానికి ఒక చైర్మన్గా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలకు ఒకప్పుడు KM పాండు గారు అంటే ఆయనే పెద్ద దిక్కుగా వ్యవహరించేవారు. ఆయన యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, వారి బాటలో వారి తనయుడు మూడవసారి కుత్బుల్లాపూర్ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెనుమార్పు తీసుకొచ్చి రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీ ఎమ్మెల్యేగా శ్రీ KP Vivekananda గారు ఈరోజు ప్రజలతో కలిసి మమేకం అవుతున్నారంటే KM పాండు గారి ఆశీస్సులు ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి ఆశీస్సులు ఈ యొక్క కుత్బుల్లాపూర్ ప్రజలకు, KP Vivekananda గారికి ఎల్లప్పుడూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
జోహార్ జోహార్ పాండు బాపు, పాండు బాపు, పాండు బాపు, పాండు బాపు, పాండు బాపు!
अमर रहे, अमर रहे!
పాండు బాపు అమర్ రహే!
अमर है, अमर है!
పాండు బాపు అమర్ రహే!
अमर रहे, अमर रहे!
పాండు బాపు అమర్ రహే!
अमर है, अमर है!
పాండు బాపు అమర్ రహే!